So how he loved his brothers.
Savitri గారి సావిత్రి గారి అమ్మాయి విజయ్ చాముండేశ్వరి ఒక ఇంటర్వ్యూలో నాతో అంది ఏంటంటే, "Never teach your children, be an example" అని.
హుహు. హుహు. హ్మ్. హ్మ్. అవును. అవును.
They will learn from it.
అవును. అబ్సల్యూట్‌లీ.
ఇప్పుడు మనం ప్రీచ్ చేయడం మొదలెడితే it becomes boring.
అవును. అవును. So they they never did that to us అండి అసలు. అంటే మా ఫాదర్ చాలా ఎర్లీ ఏజ్లోనే చనిపోయారు.
అవునా?
I was eighteen when he passed away. అంటే సడన్ హార్ట్ అటాక్ వచ్చి.
ఓ.
అక్కడ నుంచి the way my mother took over us, అంటే బోల్డ్గా she stood by. ఏదైతే ఇద్దరు ఆడపిల్లలు, చదువు కూడా కంప్లీట్ కాలేదు.
అవును,
So she was like, "No, I will take care, I will run and I will take care." And she was I mean, she is the pillar మాకు. ఇంకా నాకు నాకు ఏది ఇది ఉన్నా గాని.
అంతే. ఫాదర్ అయినా మదర్ అయినా ఇంకా ఆవిడే కదా.
యాహ్! సో అంటే తన్ని చూసి నేను చాలా నేర్చుకున్నాను లైఫ్‌లో. అంటే ఇలా ఉండాలి, ఇంత ధైర్యంగా ఉండాలి అన్నది మా mother. So she is she is she is still an inspiration to me. And then you know ఆహ్, ఏదన్నా నాకు ఏదన్నా భయం వేసి, మమ్మీ ఏదో something you know I am not able to handle this అంటే, నథింగ్, ఏముంది దీనిలో, this is what it is, ఇలా ఇలా చెయ్యి, అంతే అయిపోతుంది. నువ్వు కరెక్ట్‌గా చెయ్యి, నీకెందుకు భయం అంటది.
అదే.
So you know so she is and I am always there అంటే సో that is enough.
అదే, again she became an example to you.
She is.
ఆవిడేం చెప్పకపోయినా But me father పోయిన తర్వాత ఆవిడ హ్యాండిల్ చేసిన విధానం, సో that అది మీకు
Yes. Yes. చేసిన విధానం, ధైర్యంగా హ్యాండిల్ చేసిన విధానం. ఇప్పుడు ఏ మదర్ అన్నా గాని ఆ ఏజ్‌లో, see, she was forty three when my father passed away.
she is very young.
So I realize that now forty త్రీకి how did she even do that అని. అసలు ఏం పర్వాలేదు, I will take care అని. అండ్ అప్పటికప్పుడు చనిపోతే డబ్బులు ఎక్కడుంటాయి ఎవరి దగ్గరన్నా గాని.
అవును
So she handled all that without you know us feeling stressed. And ఎప్పుడన్నా గాని మా మమ్మీ ఏమంటది, ముందుకే చూడాలంటది. వెనక్కి చూస్తే కూర్చుంటాం. <chuckles> You never look back.
కదా మరి.
So you know you have to move forward. She is very practical. She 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 taught us being very practical in life. So మేము కూడా తనలాగా చాలా ప్రాక్టికల్‌గా ఓకే.
okay, అంటే మీకు ఫైనాన్షియల్ అప్స్ అండ్ డౌన్స్ వచ్చాయండి ఫాదర్ పోయాక?
ఉ వచ్చిందండి. ఎందుకంటే సడెన్‌గా పోయినప్పటికి, see, you are like lost కదా! So but then it just took you know two years, three years for us to come out of that.
అవును,
అప్పటికి ఇంక నేను you know I started working and you know ఇవన్నీ మొదలైంది.
okay.
కానీ
అంటే టు సపోర్ట్ the family మీరు వర్క్ చేయడానికి వచ్చేసి.
అంటే she never asked for support. She was she worked by then. So you know she never asked for support. She said, "You you girls live your life. So మీరు ఏం చేయాలనుకుంటే ఎప్పుడు you know you you do whatever you want." She is ah, you know educated my sister after that. అది um, ఇప్పుడు అమెరికాలో ఉంటుంది. So she she always dreamt of being in America. So she went to America. So ఇది ఒక మగవాళ్ళతోటి కూడా పాసిబుల్ కానీ, అంటే అంత ఈజీ కాదు ఒక ఆడపిల్లని you know ఆ టైంలో అమెరికా పంపించడం అనేది. So she was there, "No, you work for it, you go." So పంపించింది అమెరికాకి. తన మా చెల్లెలు తన మాస్టర్స్ అవన్నీ అమెరికాలో చేసి ఇప్పుడు అక్కడ సెటిల్ అయిపోయింది actually. So it's something really great అనమాట.
great, రియల్లీ గ్రేట్. అంటే ఒక మదర్ సింగిల్ హ్యాండెడ్గా అది ఆడపిల్లల్ని
అవును. మమ్మల్ని ఎప్పుడు మీరు ఏ పెళ్లి చేసేసుకోండి, నాకు భయంగా ఉంది, లేకపోతే ఏ సంబంధం వస్తే ఆ సంబంధం కానివ్వండి. She never did that to us.
So మీరు ఏం చేయాలనుకుంటే, మీ లైఫ్లో మీ గోల్స్ ఏంటి, మీ అంబిషన్స్ ఏంటి, you continue, you you don't you know మీరు ఏమి బాధపడద్దు, అన్నీ అవంతటవే జరిగిపోతాయి. So move on in your life అని నేర్పించింది.
అంటే ఇప్పుడు మీ తమిళియన్ సంబంధం అని మీ మదర్ వాళ్ళు ఏమీ అబ్జెక్షన్?
మా అమ్మ మా అమ్మ never objected to anything that I did in my life.
Oh
So she said, see, నీ నీకు కరెక్ట్ అనిపించిందా, I'm there with you. కానీ but it's not that you know నేను ఏదన్నా తప్పు చేస్తున్నాను అంటే, satya, ఇది అది కరెక్ట్ కాదు, నువ్వు you know నేను నీకు చెప్తున్నాను, it's it's your decision. And she has always made us responsible for our decisions.
అది అది
సో మా డెసిషన్ మే
అవును, అప్పుడు దాని తాలూకు ప్రాస్ అండ్ కాన్స్ ఏమన్నా కూడా మనమే భరించాలి.
మనమే భరించాలి. But she always supported us. It's not that you know అవే నాకు తెలియదు అన్నది కాకుండా, she was with us, she stood by us all the time.
Very nice. అంటే మీరు ఆ, ఆ రకంగా చాలా లక్కీ.
Lucky, చాలా lucky.
Mother ఆ రకమైన స్టెర్న్ పర్సన్ అవడం, పట్టుదల గల మనిషి.
Yes yes hundred percent. Hundred percent.
ఇప్పుడు మరి సి- ఇప్పుడు ఈ తమిళ్ ఫ్యామిలీ, కన్వెన్షనల్ ఫ్యామిలీస్లో మీరు సినిమాలు చేయడానికి వాళ్ళు
వాళ్ళు ఏమనలేదు లక్కీగా. My in-laws were you know they didn't bother. సరే, నువ్వు చేసుకుంటావా, నీ ఇష్టం, నువ్వు చేసుకో. This is not going to you know see, they don't watch movies. కానీ నన్ను ఎప్పుడు నువ్వు ఇది చెయ్యకు, నువ్వు ఈ సినిమాలో ఇదేం చేసావు, ఏ నాడు ఒక్క రోజు కూడా they didn't bring it up.
అవునా?
ఎవరికన్నా వస్తే, "ఆ, satya ఆ సినిమాలో ఉంది." తమిళ సినిమా వస్తే వాళ్ళు ఇంకా హ్యాపీగా అయ్యారు.
అదే. మరి తమిళ ఏం చేయలేదా మీరు?
సంతోష్ సుబ్రహ్మణ్యం అని ఒకటి బొమ్మరిల్లు రీమేక్ చేశాను కదా.
ఓకే.
సో అది బాగా హిట్ అయింది ఆ సినిమా. వినాయకుడు కూడా ఆ, వాళ్ళు రీమేక్ చేశారు. బట్ అది ఎంత సక్సెస్ అయిందో నాకు తెలియదు.
ఇది హిట్, బొమ్మరిల్లు పెద్ద హిట్.
సంతోష్ సుబ్రహ్మణ్యం అనే సినిమా బాగా హిట్.
బాగా హిట్ అయింది అక్కడ. మే- మీకు అక్కడ మంచి ఇమేజ్ వచ్చి ఉంటుంది.
అవును అవును ఆ సినిమాకి వచ్చింది.
మరి తర్వాత కంటిన్యూ అవ్వలేదా తమిళ్లో?
అంటే వాళ్ళు చాలా నేటివిటీ మీద చాలా ఎక్కువ ఫోకస్ పెడతారు కదా.
తమిళ వచ్చిందా ఇప్పుడు మరి? తమిళ అత్తగారు, మామగారు?
ఆ, తమిళ నేర్చుకున్నాను. అంటే ఇప్పుడు వాళ్ళు పోయాక అంత ఎక్కువ తమిళ మాట్లాడను.
సో వాళ్ళు కూడా, they are also last అండి?
ఆ, ఇద్దరు, మా అత్తగారు, మామగారు ఇద్దరు చనిపోయారు.
ఓకే.
సో వాళ్ళు ఉన్నప్పుడు they used to insist, "You learn the language, మాతో తమిళ్లోనే మాట్లాడు" అని పట్టుబట్టి నేర్పించారు కూడా వాళ్ళు.
ఓ, very good.
నేర్చుకోవాలి, నువ్వు తమిళ ఇంట్లోకి వచ్చావు, ఇప్పుడు నువ్వు భాష నేర్చుకోవాలి అని.
అంటే తమిళ పొన్ను అయిపోయారు మీరు. ఆ? ఆంధ్ర ఆంధ్ర, తెలంగాణ, తమిళ్.
సో వాళ్ళు ఎప్పుడు నేను తమిళ్ మాట్లాడినా కానీ అర్థం చేసుకొని ఎంకరేజ్ చేసేవాళ్ళు. మా ఆయన నవ్వేవాడు. సో అందుకే I don't like speaking to him in Tamil. So most of the time we converse in Telugu, Hindi, English.
తనకి తెలుగు వచ్చేసిందా?
తను తెలుగు, తను పుట్టి పెరిగింది ఇక్కడ.
హైదరాబాద్.
హైదరాబాద్.
ఓకే, అయితే ఊరికే పేరుకే తమిళియన్స్ అని.
అవును అవును
అంత ఇక్కడ కల్చర్ లో పెరిగిన వాళ్ళేగా.
అవును.
వాళ్ళకి ఆ, కాబట్టి that does not make much of difference.
ఇద్దరు ఇక్కడ పెరిగిన వాళ్ళు.
మీకు అంటే మీరు ఆ రకంగా ఈ రకంగా అన్ని విధాలా లక్కీయే.
అవును. అవును.
ఒక ఫాదర్ ఎర్లీగా పోయారన్న ఒక పాయింట్ తప్పితే God has been very kind మీ పట్ల.
అవును. అవును. Very kind అండి. God's grace, everything you know he's been at least you know ఇప్పుడు ఒకటే అండి, లైఫ్‌లో ఏవి జరగాలో అవి జరుగుతూ ఉంటాయి. సో, దానికి మనం ఎందుకు అని బాధపడడం మొదలుపెట్టామంటే మనం ముందుకెళ్ళలేము.
Exactly.
So, every time for me it was like okay. ఇది ఇది సాడ్ జరిగింది గదా! Let me you know do something which is better, which will you know help me grow in life. కానీ నేను ఎప్పుడూ లేదు, ఇది నేను చేయకూడదు లేకపోతే ఆహ్, అంటే I never was disappointed or I don't have regrets also. The very few instances where I probably would have regretted for some time. But later on you know okay. <chuckles> Let it go అని ముందుకెళ్ళిపోవడమే.
Let it go అని. అంటే మరి ఎంతకని మనం ప్రతిదానికి రిపెంట్ అవుతూ ఉండలేం కదా!
హ్మ్. అవును. అవును.
It has to go అంతే.
అవును. అండ్ then ఆహ్, ఇప్పుడు ఏమైతదంటే ఫాదర్ లేరు, మదర్ హె ఇచ్చేస్తుంది అన్నప్పుడు you end up doing lot of mistakes. I mean you know there is nobody to guide you and there is nobody to tell you that you know this is you know ఇలా చెయ్యాలి అన్నది బయటకొచ్చేటప్పటికి సీ అన్నీ won't be able to tell your mother. So, కొన్ని ఉంటాయన్నమాట లైఫ్‌లో అలాంటివి. So, but still I don't
అలాంటివి జరిగాయా మీకు? అంటే కొంచెం అలాంటి అప్స్ అండ్ డౌన్స్ గట్రా.
ఓహ్! చాలా జరిగినాయండి అలాంటివి. So, you know I mean if I have to name them, there are like plenty of them which you know maybe you know ఇలా జరిగుండాల్సింది అని అనిపించినవి. But still it's okay.
అదేలే.
<chuckles> It's it's over. Gone is gone.
అదే మదర్ నేర్పినది మీకు బాగా హెల్ప్ అయింది.
హ్మ్.
లుక్ ఫార్వర్డ్ అన్నది.
అవును. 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 ఎనీ టైమ్.
ముందు ఏముందో చూసుకోండి, నిన్నటి గురించి ఆలోచించొద్దన్నమాట.
అవును. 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 అవును.
అది చాలా గ్రేటెస్ట్ లెసన్ ఇన్‌ఫాక్ట్.
అవును.
హ్మ్.
డెఫినైట్‌లీ.
లేకపోతే నిన్న జరిగిన దానికి ఏడుస్తూ కూర్చుంటే ఏదో don't spoil your future by worrying about the past in the present అని.
అస్సలు. అస్సలు. అవును. Except when my father died I saw her cry. After that మా అమ్మని నేను నా జీవితంలో ఏడవడం చూడలేదు నేను.
Okay. Okay.
So, she doesn't believe in crying and you know ఆహ్, అసలు తనకి <chuckles> అది నచ్చదు and I like that.
But you look so beautiful.
<chuckles>
Me mother పోలికా మీరు?
ఆ! మా మదర్ సైడ్ పోలికలు. <chuckles> మా అమ్మమ్మ వీళ్ళందరూ గూడా బావుండే.
Okay. Okay. Mother side. హ్మ్. కలర్, కలర్ గాని, ఫీచర్స్ గాని అందుకే మీరు వెంటనే క్లిక్ అయ్యారు సినిమాలో కూడా.
హ్మ్.
You look different. Me క్యారెక్టర్ కూడా డిఫరెంట్ క్యారెక్టర్లు పడడం.
హ్మ్. హ్మ్.
దాని నుంచి ఆ డొమెస్టిక్ అంటే ఫ్యామిలీ క్యారెక్టర్‌కి సరిపోయే ఆ ఫీచర్స్ అవన్నీ.
అవును. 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 చిన్నప్పుడు మా మదర్ నాకంటే బావుండేది.
అవునా?
<chuckles> అవును. She was very pretty lady.
Okay.
హ్మ్.
ఓకే.